గోమాతలకు సంబంధించిన వ్యర్థాలను ఉప్పల్ భగాయత్ డీమార్ట్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు డంపింగ్ చేస్తుండగా ఇద్దరు బీజేపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. వారిని అడ్డుకున్న బీజేపీ కార్యకర్తలపై ఆ డంపింగ్ చేస్తున్న వ్యక్తులు దాడి చేసి పరారయ్యారు. విషయం తెలుసుకున్న వందలాది మంది బీజేపీ కార్యకర్తలు, స్థానికులు అక్కడికి చేరుకుని ఆందోళన చేపట్టారు. అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ చేరుకుని మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు.
ఎవరు దాన్ని హైర్ చేశారు, ఎక్కడ కోశారు, ఆ కోసినవి ఏవి, దానికి ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు అన్నటువంటి విషయాలన్నీ కూడా ఆధారాలు చెప్తారు. పర్మనెంట్ గా మళ్ళా ఏం జరగకుండా చూసే విధంగా మేము చర్యలు తీసుకుంటామన్నారు. మనం రేపు సాయంకాలం 4 గంటల వరకు సమయం ఇస్తున్నాం. అందరు ఈయనే ఉంటే వాళ్ళ పనికి ఇబ్బంది అవుతుంది. దానికోసం అని చెప్పారు.
ఒక నిమిషం, లోపల డ్రైవర్ ఉన్నాడు. అది వచ్చింది కేసీఆర్ ఖమ్మంకి వెళ్ళి.
కేసీఆర్ కమాన్ లో ఒక మినీ పాకిస్తాన్ ఉంది సార్. అక్కడ డైలీ మేము వస్తాం సార్. అక్కడ
ఇదే పిఎస్ ఆవు పోతుందని ఇన్ఫర్మేషన్ ఇస్తే కనీసం పట్టుకొని ఇదే పిఎస్ ఆవు పోతుంది.
చంపొచ్చు కూడా కేసీఆర్.